Hi hello friends, welcome back to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే నేను ఒక విషయం గురించి మీతో మాట్లాడడానికి అయితే ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అందుకంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలి. అంటే ఈ మధ్య నేను ఒక 20 డేస్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయడం కొంత లేట్ అయిపోతూ ఉంది, సరిగా కూడా అప్లోడ్ చేయట్లేదు. దానికి కూడా కొంత ప్రాబ్లమ్స్ అయితే ఉంది ఫ్రెండ్స్, అందుకని నేను చేయలేకపోయాను. తప్పనిసరిగా ఇక మీదట రెగ్యులర్గా అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ముందుగా నేను ఆ విషయం మీద మీకైతే సారీ చెప్తున్నాను. ఎందుకంటే నా ప్రాబ్లమ్స్ ఎన్నున్నా కానీ మీకైతే వీడియో ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తూ ఉంటే సరిపోయేది నాకు తెలిసినంత వరకు. అంటే కంటిన్యూగా వీడియోస్ ఉంటూ ఉంటే బాగుండేది అనమాట. మనకి సపోర్ట్గా హెల్ప్ఫుల్గా మళ్ళీ వీడియో అందరికీ రీచ్ అవ్వడానికి ఇట్లా గ్యాప్ ఇవ్వకుండా బాగుండేది. ఆల్రెడీ మధ్యలో ఒకసారి ఇలా గ్యాప్ ఇచ్చిన తర్వాత కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మళ్ళీ రికవరీ చేసుకుంటూ వచ్చాను. మళ్ళీ ఈ మధ్య మళ్ళీ సేమ్ అలాగే నాకు కొంత హెల్త్ ప్రాబ్లం వల్ల కొంచెం లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. దానివల్ల నేను వీడియోస్ అయితే రెగ్యులర్గా చేయలేకపోయాను. కొంత పర్సనల్ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఒక 20 డేస్ నుంచి అలా అది కొంత రికవరీ అవ్వగానే మళ్ళీ అంటే అక్కడ రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వెళ్ళాం కదా, మంత్రాలయం. అక్కడ వెళ్ళొచ్చిన తర్వాత అందరికీ కొంత అనేజీగా అంటే స్టమక్లో ఏదో ప్రాబ్లం అయ్యి లూజ్ మోషన్స్ లాగా అలా కొంత ప్రాబ్లం వచ్చింది. అదొక 1 వీక్ అయింది నాకు రికవరీ అవ్వడానికి. అంటే 2 డేస్ ప్రాబ్లం అయితే మళ్ళీ కవర్ అవ్వడానికి కొంత నీరసంగా లేకుండా అలా అంతా యాక్టివ్గా ఉండాలి కదా. మనం మామూలుగా ఎప్పుడైనా కూడా వీడియోస్ చేయాలి అంటే యాక్టివ్గా ఉండాలి. ఇప్పుడు నేను ఇప్పటిదాకా మాట్లాడేది కూడా కొంత డల్గానే ఉండుంటుంది. అలా లేకుండా ఇప్పుడు యాక్టివ్గా వీడియోస్ చేసి అప్లోడ్ చేద్దామని అయితే నేను నిర్ణయించుకున్నాను ఫ్రెండ్స్. అంటే అలా ఉంటేనే కదా మనం కూడా కొంచెం మన బాధలు ఎన్నున్నా కానీ అలా షేర్ చేయడం కరెక్ట్ కాదు అని నాకు తెలుసు. ఒకటి ఏంటంటే నాకు సంబంధించిన నా పర్సనల్ ప్రాబ్లం కాబట్టి అయితే నేనైతే చెప్పాను నా హెల్త్ ఇష్యూస్ ఇలా ఉంది అని. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే కూడా నాకు ఇక్కడ బోన్స్ వీక్ అయ్యాయన్నమాట. అరుగుదల అయ్యి కొంచెం నరాలు కొంత వీక్నెస్ వల్ల కొంచెం ఎక్కువ అందరూ కూడా లైవ్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు. నాకు కూడా సజెషన్ తెలుసు అనమాట, లైవ్స్ చేయాలి, చేస్తేనే వాచ్ టైం కూడా కొంత యాడ్ అవుతుంది అని చెప్పేసి ఫాస్ట్గా లాంగ్ వీడియోస్ అండ్ వాచ్ టైంకి లైవ్స్ అయితే చేస్తూ ఉండాలి. మనం లైవ్ పెట్టినప్పుడు చాలామంది ఆల్మోస్ట్ అంటే మనము ఒక లైవ్కి వెళ్తే వాళ్ళు అలా రావడము అలా జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే నేను అలా లైవ్కి వెళ్ళడము అంతా సపోర్ట్ చేయడము నాకైతే నా హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే అంత అవ్వలేకపోయింది. అందుకే నేను ఎక్కువ ఆల్మోస్ట్ నేను లైవ్స్ పెట్టడం తగ్గించేసాను. అందుకే వెళ్ళడం కూడా చాలా తక్కువ అనమాట. ఒకవేళ వెళ్ళినా కానీ నేను లైవ్స్ ఎట్లా ఏంటి అని చూస్తూ ఉంటానే కానీ ఇంకా కమెంట్స్ అది ఇది ఇట్లాంటివన్నీ ఏం చేయను అనమాట, వింటూ ఉంటాను అంతవరకే. నెక్స్ట్ వచ్చేసి ఇక వీడియోలోకి అయితే వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇక మీదట రోజు రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. టిఫిన్ చేయగానే కొంత రెస్ట్ కావాలి అన్నట్టు, ఆ తర్వాత ఇంకొకటి ఇంకొకటి టీవీ అని ఇంట్లో ఇట్లా ఆన్ చేసేస్తూ ఉంటారు. దానివల్ల కొంత డిలే అయిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వీడియో చేస్తున్నప్పుడు టీవీ సౌండ్ అనేది ఉండకూడదు అనమాట. అందుకని చెప్పేసి టీవీ ఆఫ్ చేయడానికి కొంచెం, అంటే పిల్లలు ఇట్లా టీవీ ఎక్కువ చూస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అన్నట్టు ఇట్లా వీడియోస్ కొంత డిలే అయిపోతూ ఉంటాయి. ఒకటేంటంటే టీవీ చూస్తూ ఉంటే హాల్ రూమ్లో మీరు వేరే రూమ్లో వీడియోస్ చేయొచ్చు అని కూడా మీ అనే క్వశ్చన్ ఉండొచ్చు. అది కూడా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆ టీవీ సౌండ్ అనేది మనము ఏ 18 to 20, 25, 30లో పెట్టుకుంటే ఓకే, కానీ మరీ తీసుకెళ్ళి 65, 50స్లో పెడుతున్నారు. బెడ్రూమ్లో ఉన్నా కానీ ఒక బాగా సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది. మళ్ళీ మనం అలా చేసిన తర్వాత మళ్ళీ వేరే ఎక్స్ట్రా సౌండ్స్ ఇవన్నీ యాడ్ అవుతాయనే భయంతోనే నేనైతే చేయలేదు. అదే రీజన్ అయితే మెయిన్. ఫస్ట్ అయితే మనం ఓపెన్ కిచెన్ అయ్యేసరికి ఇప్పుడు హాల్ రూమ్ దగ్గర నుంచి ఏదైనా కూడా మనకి ఇట్లా సౌండ్స్ వస్తే వినిపిస్తూ ఉంటాయి కిచెన్లో వీడియోస్ చేస్తున్నా కానీ. నెక్స్ట్ వచ్చేసి ఇలా నేనైతే ఇక మీదట కంపల్సరీ ఎన్ని ఉన్నా కానీ ఈ విధంగా అయితే చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. మన Ravi Sujatha ఛానల్ అయితే అందరూ సపోర్ట్ చేయండి. నేను ఇక ఫుల్ మోనిటైజేషన్ కూడా ఎలిజిబుల్ అయిపోతూ ఉంది, ఇంకా కొంత దగ్గరలోనే ఉందన్నమాట. ఆల్రెడీ మోనిటైజేషన్ అయితే మినీ మోనిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అది అయిన తర్వాత నేను న్యాయంగా రెగ్యులర్గా ఇక వాచ్ టైం కోసం నేను ఇలా వెయిట్ చేస్తున్నానే కానీ వేరే విధంగా అయితే నేనైతే ట్రై చేయలేదు. లైవ్స్ అని అదని ఇదని వాళ్ళ లైవ్ వెళ్ళి ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ నేను చేయను. స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా నాకు వచ్చినంత చాలు అన్నట్టు నా వీడియోస్ నేను ఇంతవరకే ఇలా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు YouTube లో కొత్త కొత్త రూల్స్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి. ఎన్ని కొత్త రూల్స్ ఎలా వచ్చి ఏం చెప్పినా కానీ ఫ్రెండ్స్, ఇన్ని రోజులైతే కొన్ని అయితే యాక్సెప్ట్ చేశారు యూట్యూబ్, కానీ ఇప్పుడు అలా ఏం ఉండదనమాట. మనం ఏవి కాకుండా మన వీడియోస్ మనం చేసుకుంటూ ఒరిజినల్ వీడియోస్ని మనం అప్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వేరే వాళ్ళ కంటెంట్ అయితే తీసుకోవద్దు. కంటెంట్ తీసుకుని రెగ్యులర్గా వాళ్ళ వీడియోస్ని కొంత చేంజ్ చేసి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అలాంటి అస్సలు చేయకండి. ఎందుకంటే ఈ మధ్య చాలా స్ట్రిక్ట్ అయిపోయింది యూట్యూబ్ అయితే. అందుకనేసి మన మంచి కోసమే మనం ఆలోచించాలి కదా, అందుకనేసి చెప్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి మ్యూజిక్ యాడ్ చేసేసి చేయడము, ఈ విధంగా అంతా చాలా మాత్రం తగ్గించేసేయండి. అలాంటివి ఏమైనా ఉంటే మీరు ఓన్ వాయిస్ ఇచ్చుకోండి, ఓన్ వీడియోస్ చేసుకోండి. మీకు ఎంతవరకు అయితే అంతవరకు మీ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయండి. వేరే అదర్ కంటెంట్, అదర్ వీడియోస్కి నెక్స్ట్ వేరే మ్యూజిక్ యాడ్ చేయడం కానీ, సాంగ్స్ యాడ్ చేయడం కానీ ఇలాంటివన్నీ చేయకండి. ఎందుకంటే మోనిటైజేషన్ అయినా కానీ క్యాన్సిల్ చేసే ఛానల్స్ ఉంటున్నాయి, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అంతదాకా ఎందుకు ఫ్రెండ్స్, మామూలుగా అయితే ఇప్పుడు మొన్న మొన్నటి వరకు చాలా అంటే చాలా ఛానల్స్ అయితే రిమూవ్ చేసేసారు. అట్లా ఉంటున్నాయి కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. మన ఛానల్ని మనమే కాపాడుకోవాలి. కాబట్టి అడ్డదారిలో వెళ్లకుండా లేట్ అయినా పర్వాలేదు, న్యాయంగా నిజాయితీగా ముందుకు వెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా సజెషన్ అయితే అది ప్రతి ఒక్కరికి నేనైతే ఇలానే చెప్తున్నాను కూడా. ఇంకా నేను ఇప్పటి నుంచి వీడియోస్ అయితే కంటిన్యూగా పెడదామని అనుకుంటున్నాను కదా, తప్పకుండా కంటిన్యూగా పెడతానమాట. మనకి యూస్ అయ్యే వీడియోస్, ఉపయోగపడే వీడియోస్ అలాంటివే పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మోటివేషన్ కానీ ఇలాంటివి చాలా వీడియోస్ నేనైతే చేయాలని చాలాసార్లు అనుకుంటూ ఉంటున్నాను, కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల డిలే చేశానని అయితే చెప్తున్నాను. ఇంకొక ఛానల్ కూడా స్టార్ట్ చేశాను, కానీ అది కూడా సేమ్ ఇదే ప్రాబ్లం కదా. ఇప్పుడు అది చేయాలన్నా నేనే చేయాలి, ఈ ఛానల్లో చేయాలన్నా నేనే చేయాలి. అందుకని చెప్పేసి కొంత రెండు కూడా కొంత డిలే అయితే చేశాను. మీరు కంపల్సరీ మన వీడియోస్ని అయితే ఫాలో అయిపోండి. ఎప్పుడైనా నేను లైవ్స్ పెట్టినా కానీ లైవ్స్ని అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మన Ravi Sujatha ఛానల్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. లైక్, షేర్లు, కమెంట్స్ కూడా ఇచ్చేసేయండి. న్యూ వాళ్ళు అయితే కొత్త వాళ్ళు బెల్లు ఆలు అవన్నీ ఇచ్చేసేయండి సబ్స్క్రైబ్ చేసుకుని. నేను వీడియోలో అడుగుతున్నాను, లైవ్లో అలా అడగకూడదు అని అంటున్నారు. అది నిజమే ఫ్రెండ్స్, లైవ్లో అస్సలు అడగకూడదు. మళ్ళీ ఇంకొకటి ముఖ్యమైన విషయం అయితే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. అంటే గిఫ్ట్స్ అంటే ఎదురెదురు ఇచ్చి తీసుకోవడం, ఎదురు కట్నం లాగా మీరు ఎంత ఇచ్చారు మేము ఎంత ఇచ్చాము, మీరు ఎన్ని ఇచ్చారు మేము ఎన్ని ఇచ్చాము, అలాంటివన్నీ యూస్ చేయకండి లైవ్స్లో కానీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి నంబర్స్ యూస్ చేయకండి. నెక్స్ట్ ఇంకొకటి ఏదో చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్, మర్చిపోయాను. కమెంట్స్, మనం ఎన్ని కమెంట్స్ దగ్గరకు వచ్చేసరికి ఫ్రెండ్స్, మనము కమెంట్స్ అయితే 24 అవర్స్ అయిన తర్వాతనే మనకి ఏదైనా కమెంట్ వస్తే కూడా మనం రిప్లై కమెంట్ ఇవ్వాలి. 24 అవర్స్ లోపల కమెంట్ కానీ మీ ఛానల్ దగ్గర నుంచి వేరే వాళ్ళ దగ్గర నుంచి మీ ఛానల్కి కమెంట్ వచ్చిందనుకోండి, మీ దగ్గర నుంచి 24 అవర్స్ దాటిన తర్వాతనే వాళ్ళకి కమెంట్ వెళ్ళాలి ఏది కూడా. కానీ ఒకటైతే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, నేను చాలామందికి ఇలా చెప్పినా కానీ, అంటే నేను వీడియోలో అయితే చెప్పలేదు, నాకు తెలిసినంత వరకు యూట్యూబ్ గురించి నేను ఇలాంటివి చాలా అయితే అందరికీ చెప్పాను. చెప్పినా కానీ ఎవరు పట్టించుకోలేరు. అలాంటి వాళ్ళు చాలామంది అయితే ఇప్పుడు ఛానల్స్ పోయాయి పోయాయి అని అంటున్నారు. మనం ఏం చేయలేం కదా ఫ్రెండ్స్, ఉన్న వాటినైనా మనం జాగ్రత్తగా ఉంచాలి, వెళ్ళకుండా ఛానల్స్ అని కాపాడుకోవాలి అని అనుకున్నప్పుడు మనం తప్పకుండా న్యాయంగా వెళ్తేనే లేట్ అయినా పర్వాలేదు, మనం అనుకున్న దానికి రీచ్ అవుతామని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా ఇదైతే అర్థం చేసుకుంటే చాలు. ప్రతి ఒక్కరూ ఏదో పరిగెట్టుకుంటూ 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 పోయి ఎక్కడైనా బోర్ల పడడం కంటే కూడా నడుచుకుంటూ వెళ్ళి హాయిగా కూర్చోవడం బెస్ట్ కదా ఫ్రెండ్స్. నాకైతే అదే అనిపించింది, మీకైతే అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఈ రోజుకి ఇంత చాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియో కంపల్సరీ తప్పకుండా అప్లోడ్ చేస్తాను. మామూలుగా అయితే నేను బ్లాగ్స్ లాంటివి, మోటివేషన్ లాంటివి ఇలాంటివి అయితే చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను ఫ్రెండ్స్. అందరికీ ఉపయోగపడే వీడియోస్ అన్నమాట. అంటే ఇప్పుడు ట్రిప్కి వెళ్ళి వచ్చినవి అలాంటివి ఇంతకు ముందంతా చేసి మ్యూజిక్ యాడ్ చేసేసి ఏదో వాయిస్ అలా అనేసి అలాంటివన్నీ కాకుండా కొంచెం ట్రిప్కి వెళ్ళినా కానీ కొంచెం నేను వాయిస్ ఇస్తూ కొన్ని అవి ఇవి యాడ్ చేస్తూ అట్లా. నిన్న మా పిల్లలు కూడా అది రొయ్యలు కడిగారు అని చెప్పాను కదా, అది కూడా చూసారు కదా మీరు. అక్కడక్కడ నేను వాయిస్ ఇస్తూ కొంత సౌండ్ బయట నుంచి బాగా గాలి ఎక్కువ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. గాలి ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళ సౌండ్ చాలా ఫన్నీగా మాట్లాడుతున్నారనమాట పిల్లలు. చాలా దగ్గరగా పెట్టుకుని వింటే ఒకటేంటంటే ఆ సౌండ్లు వినపడట్లేదు వీళ్ళు మాట్లాడేవి. అందుకే నేను అక్కడక్కడ కట్ చేసి వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. డైరెక్ట్గా అంటే మాత్రం చాలా బాగుండేది, వాళ్ళ వాయిసే చాలా బాగుండేది మంచిగా. అక్కడక్కడ వాళ్ళు మాట్లాడేది కూడా చాలా బాగుంది. ఒకసారి అయితే అన్ని వీడియోస్ని అయితే చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా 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 మంచి మంచి వీడియోస్ తొందరలోనే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇప్పటికైతే ఈ వీడియో ల్యాగ్ అయిపోకుండా ఇక్కడికి చాలు. Okay friends, bye.